పేరు అనుష, Meeseva Anusha. ఈరోజు నేను ఒక మీటింగ్కి హాజరు కావడం జరిగిందండి. అది ఈరోజు అనగా ఇరవై ఆరు జూన్ రెండు వేల ఇరవై ఐదు రోజున జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో తెలంగాణ Meeseva Operators అందరం కలిసి TMOA అసోసియేషన్ వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగిందండి. ఈ వెబ్సైట్ దేనికి అని అంటే, మీ సేవ వాళ్ళందరము ఒక గ్రూప్ లెక్క అయ్యి అందులో మా సమస్యలు ఏమన్నా ఉంటే పరిష్కరించుకోవడానికి ఈ వెబ్సైట్ను ఒకదాన్ని క్రియేట్ చేయడం జరిగిందండి. ముందుగా స్టేట్ టీం వాళ్ళని, జిల్లా టీం వాళ్ళని స్టేజ్ పైకి పిలవడం జరిగింది.
రాష్ట్ర general secretary general secretary T M O A general secretary అయిన కొత్త కిరణ్ అన్న కూడా సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. పెద్దలందరినీ అన్న.
ముందుగా రగన్న గారు స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మన TMOA ఫౌండర్ ప్రెసిడెంట్ అన్న, అందరికి గట్టిగా చప్పట్లు. అన్న శ్రీకాంత్ అన్న, మన ట్రెజర్ TMOA రావాల్సిందిగా కోరుకుంటున్నా. అన్న నెక్స్ట్ మన జగదీష్ అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. అన్న నెక్స్ట్ మన అశ్విన్ అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ TMOA పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. ఆ నెక్స్ట్ శివ అన్న వైస్ ప్రెసిడెంట్ TMOA పైకి రావాల్సిందిగా కోరుకున్నా. అన్న నెక్స్ట్ ఇప్పుడు మన భూపాలపల్లి జయశంకర్ డిస్టిక్ మన జిఎస్ జనరల్ సెక్రటరీ రామన్న ప్లస్ మన చైతన్య పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే జాయింట్ సెక్రటరీ అనుష గారు కూడా పైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. మనం ఇదివరకే చాలా టైం అయింది, అందరూ ఇంత ఓపిక ఉన్నందుకు అందరికీ ముందుగా ధన్యవాదాలు.
తర్వాత Meeseva Operators అందరము కలిసి స్టేట్ టీం వాళ్ళను సత్కరించడం జరిగింది.
చేద్దామన్న. అమ్మ అనుష ఇది అన్నకు సత్కరించి బొకే అన్న.
ఏం కనబడతలేదు అండి.
ఆ తర్వాత TMOA మెంబర్స్ మరియు Meeseva Operators అందరం కలిసి వెబ్సైట్ని లాంచ్ చేయడం జరిగింది.
లాంచ్ చేసిన తర్వాత కొంతమంది విఎల్ఈస్ వెబ్సైట్లో లాగిన్ అయ్యారు.
మన TMOA ప్రతిష్టాత్మకంగా అన్న ఇన్ని రోజుల కాంచెలి ఉన్న వెబ్సైట్ అఫీషియల్గా లేదు. ఈరోజు అఫీషియల్గా మనకు వెబ్సైట్ మన జీవనాన్న చేతుల మీదుగా ఓపెన్ అయింది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి వెళ్ళి ఓపెన్ అయింది కదా అని మనం కాకుండా మనం మొత్తం మన డిస్టిక్లో ఫస్ట్ ఓపెనింగ్ కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ ఈ వీక్లో కంప్లీట్ చేయాలని నేను జీవనాన్నకు మాట ఇచ్చిన. దాని ప్రకారం మనందరం దీన్ని ఇనిషియేటివ్గా తీసుకొని ఒక వన్ వీక్లో మొత్తం ఈ ప్రోగ్రామ్ని కంప్లీట్ చేసి ఈ తెలంగాణనే మన జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఒక ఆదర్శవంత జిల్లాగా మనం ముందుకు తీసుకుపోవాలని నా కోరిక.
ఈ ప్రోగ్రామ్ చేసుకునే కారణం వెనకాల ఉన్నది ఏంటి అని అంటే, ప్రతి జిల్లాలో కూడా ఇట్లా మెంబర్షిప్ కంప్లీట్ చేసుకొని మనం ఒక సీఎం ప్రోగ్రామ్ అని ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నాం సీఎం గారితో. ముందు మన అసోసియేషన్ ముందు స్ట్రాంగ్ ఉండాలి, జిల్లాలో స్ట్రాంగ్ ఉండాలి, స్టేట్లో స్ట్రాంగ్ కాదు. జిల్లాలో ఇవాళ ఉన్నటువంటి మనకు ఎన్ని మన జిల్లాలో డెబ్బై మీ సేవలు ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరు కూడా అటెండ్ అయ్యి మన సీఎం ప్రోగ్రామ్ ప్లస్ తర్వాత మనం ఉన్నటువంటి ఐదు వేల మంది మన మీ సేవలు అందరు పిల్లలందరికీ కూడా మంచి చేయాలని అందరు అందరి తరపు నుంచి ఆశిస్తున్నాను. ఇంకా మిగతా వేరే అసోసియేషన్ వాళ్ళ కమిషన్లకు ఆపరేటర్లు ఇబ్బందులు పెట్టి అప్పుల బారిలో తోసేయడానికి రకరకాల ప్రయత్నాలు చేసి చేస్తున్నారు. మనకు ఆ పరిస్థితి అవసరం లేకుండా చేద్దామన్నది మన టీఎం అనేటువంటి ఆలోచన. Thank you so much. అందరు కూడా డిపాజిట్స్ అవి కూడా.
వెల్ఫేర్ సొసైటీ అనేది స్టార్ట్ చేయబోతున్నాం మన TMOA ద్వారానే. సో దాని ద్వారా మన విఎల్ఈకి ఎట్లా హెల్త్ ఇన్సూరెన్స్ ఇద్దాం అనేది ప్లానింగ్ చేస్తున్నాం. తొందరలో మ్యాక్సిమం వన్ టూ మంత్స్లో అది కూడా సక్సెస్ అయ్యే విధంగానే ప్లాన్ చేస్తున్నాం. ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే మ్యాక్సిమం మనం పది పన్నెండేళ్ళు పదమూడేళ్ళు అయింది మనం అందరు తీసుకొని, అప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు తీసుకున్నాం, ఇప్పుడు నలభై ఏళ్ళకి వచ్చినాం, నలభై దాటినాం, చాలామంది ఫార్టీ ప్లస్ కూడా వచ్చారు. సో ఏంటంటే హెల్త్ ఇష్యూస్ పెరిగిపోతున్నాయి. చాలామంది విఎల్ఈ మన కరోనాలో చనిపోయారు, మీ అందరికీ కూడా చాలా మంది అంటే చాలా మంది చనిపోయారు హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకేదో వల్ల. సో అట్లాంటి విఎల్ఈస్కి హెల్త్ ఇన్సూరెన్స్ ఏ విధంగా ఇప్పిద్దాం అనేది కూడా ఒకటి ఆలోచిస్తున్నాం. కంపల్సరీగా ఎవరికి ఏ విఎల్ఈకి పక్క విఎల్ఈకి ఎవరికి ఏమైనా సరే ఒక్కటిగా ఉండి పోరాడదాం. వాడు వేరే యూనియన్ కూడా మన యూనియన్ కూడా అని ఆలోచించకండి, ఒక్కటిగా ఉండి పోరాడదాం. మెంబర్షిప్ ఉంది కానీ ఇప్పుడు డ్రైవ్ జరిగి మన రాష్ట్రంలో మన అసోసియేషన్కు మన మెంబర్స్ ఎంతమంది అనేది మనకు తెలియాలి. తెలిస్తేనే కదా మనం ఏమైనా చేయగలుగుతాం. ఇప్పుడు ఒక వెయ్యి మంది ఉన్నారు, రెండు వేల మంది ఉన్నారు, ఉంటే వాళ్ళందరికీ ఏం చేయగలుగుతాం, మనం ఏం చేయగలము అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు పై స్థాయిలో ఉండే నాయ వీళ్ళు వీళ్ళకైనా అధ్యక్షులైనా కార్యదర్శి అయినా రాష్ట్ర కమిటీ అయినా ఏం చేయగలం, ఏం చేస్తాం అనేది ఒక ఐడియా వస్తుంది. కాబట్టి కంపల్సరీగా మెంబర్షిప్ డ్రైవ్ చేయండి. మెంబర్షిప్ ప్రతి ఒక్కరు మెంబర్ కండి.
ఇంకా శ్రీకాంత్ అన్న మన ట్రెజరీ.
ప్రతి ఒక్క పనిలో ఇప్పుడు ముందుంటాం. మీరు చేయవలసింది మా కొరకు ఒకే ఒక్క పని, మీ జిల్లాలో వంద శాతం TMOA సభ్యులు రిజిస్టర్ అయ్యారనే చూపించండి, అంతే. ఆ ఒక్క పని మీరు చేయండి. మీరు అడిగిన ప్రతి పని కిరణ్ ఇందాక అన్నాడు యాజ్ ట్రెజరర్గా ఇక్కడ ఏం ఫండింగ్ కావాలో ఆ ఫండింగ్ మేము చేపిస్తాం. ఒకసారి మన ఐక్యతను చాటుకుందాం. TMOA TMOA TMOA. Sir అందరి చేతులు పైకి లేపండి సార్. TMOA TMOA జిందాబాద్. TMOA TMOA.
ఉమ్మడి భూపాలపల్లి జిల్లా నుండి విడిపోయి మేము ములుగు జిల్లాగా ఏర్పడ్డాము. ములుగు జిల్లా ఏర్పడినప్పటి నుండి మాకు ములుగు జిల్లా మొదట ప్రెసిడెంట్, ఇప్పటికి కూడా స్టిల్ ప్రెసిడెంట్ నేను, మరియు స్టేట్ బాడీలో ఆర్గనైజింగ్ సెక్రటరీ. నా పేరు సతీష్ కుమార్, మాది ములుగు. ఇక్కడ ఏదైనా చిన్న సమస్యలు ఉంటే మన జిల్లా ప్రెసిడెంట్లు చేస్తారు. కానీ రాష్ట్ర సమస్యలు ఏవైనా కూడా ఇప్పుడు ఈఎస్డి ఆఫీస్లో కానీ ఎక్కడ కానీ మేము కూడా మా పనులన్నీ అక్కడ రాష్ట్ర నాయకత్వంతో చేయించుకున్నాము. చాలా సహకరించారు వాళ్ళు. వాళ్ళందరికీ మా జిల్లాల తరపున, మా రూరల్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. రాష్ట్ర కమిటీకి, పాత కమిటీకి, కొత్త కమిటీకి, అధ్యక్షుల గారికి మా జిల్లాల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
తెలంగాణలో మీకు ఎలాంటి స్కీమ్స్ గురించి అయినా, ప్లస్ ఇప్పుడు ఎంసెట్ కానీ, నవోదయ పడ్డాయి, ప్లస్ ఇలాంటి స్కీమ్స్ ఎలాంటివి వచ్చినా కూడా నేను ఇందులో వీడియోలలో పెడతానండి. నా అలాంటివి చూడాలి అని అనుకున్నప్పుడు నా వీడియోను వీడియోస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.